Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలము తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. మరి ప్రతిదినంలాగే ఈ దినం కూడా నాయనా మరి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, మాకు కావాల్సినటువంటి ఆత్మీయ జ్ఞానమును దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 23వ అధ్యాయం 6, 7, 8 వచనములు. ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనం చెయ్యకము, వాని రుచిగల పదార్థంలో నాశింపకుము. అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకొనువాడు. తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయముల నుండి వచ్చు మాట కాదు. నీవు తినినను తినిన దానిని కక్కివేయుదువు, నువ్వు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనం చేయకము, వాని రుచిగల పదార్థం నాశింపకము. ఈ వచనం మనం ఎవరితో కలిసి భోజనం చేస్తామో అనే విషయంలో వివేకం ఉండాలి అని, అసూయతో దురుద్దేశంతో నిండిన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలను, ముఖ్యంగా ఆహ్వానాలను అంగీకరించే విషయంలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తూ ఉంది. ఎదుటివాణ్ణి మేలు ఓర్చలేనివాడు అంటే ఎవరు? ఇతరుల శ్రేయస్సును చూసి సంతోషించలేనివాడు, బదులుగా అసూయపడే లేదంటే కపటత్వం కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. అటువంటి వారి రుచిగల పదార్థంను ఆశింపవద్దని చెప్పడం ద్వారా వారు అందించే ఆతిథ్యం, బహుమతులు లేదా ప్రయోజనాల వెనక నిజమైన ఉద్దేశం ఉండకపోవచ్చని, లేదా అవి మనకు హాని కలిగించవచ్చని సూచిస్తుంది. ఇతరుల మేలును ఓర్వలేని వ్యక్తి పైకి స్నేహంగా కనిపించిన వారి హృదయంలో ద్వేషం లేదా మోసం ఉండవచ్చు. వారి ఆతిథ్యం ఒక ఉచ్చు కావచ్చు, లేదా వారు మీకు హాని తలపెట్టడానికి ప్రయత్నించవచ్చు. ఈ వచనం మనల్ని శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా హాని కలిగించే సంబంధాలకు దూరంగా ఉండాలని బోధిస్తుంది. నిజమైన జ్ఞానం ప్రమాదకరమైన సంబంధాలను గుర్తించి వాటిని నివారించటమే. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 14 వచనంలో, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకడి, నీతికిని దుర్నీతికిని ఏమీ పొందిక వెలుగునకు చీకటికి ఏమి సహవాసమని పౌలు చెబుతూ ఉంటున్నాడు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపునని కూడా వాక్యం సెలవిస్తుంది. మరి సామెతలు 23:6 వచనంలో ఉన్నట్టుగా మరి ఆ వచనము కూడా మనకు హాని కలిగించే లేదా మన ఆధ్యాత్మిక జీవితానికి ప్రతికూలంగా ఉండే వ్యక్తులతో, దుష్టులతో, దుష్ట సాంగత్యంతో సన్నిహితంగా ఉండకూడదని బోధిస్తుంది. అసూయపరుడు లేదా దురుద్దేశం కలిగిన వ్యక్తితో భోజనం చేయడం అనేది అవిశ్వాసితో జోడుగా ఉండడం వంటిది. ఇది మనకు అనవసరమైన ప్రమాదాలను తెస్తుంది. కాబట్టి మనం ఎవరితో సమయం గడుపుతామో, ఎవరి ఆహ్వానాలను అంగీకరిస్తామో అనే విషయంలో దైవిక వివేకాన్ని కలిగి ఉండాలి. ఇక 7వ వచనాన్ని చదువుకుందాం. అట్టివాడు తన ఆంతర్యంలో లెక్కలు చూచుకున్నవాడు తినుము త్రాగుము అని అతనితో చెప్పునే గాని అది హృదయములో నుండి వచ్చు మాట కాదు. ఈ వచనం పైకి కనిపించే స్నేహానికి హృదయంలోని నిజమైన ఉద్దేశాలకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, అంటే కపటత్వం కలిగిన వ్యక్తి గురించి హెచ్చరిస్తూ ఉంది. ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో, అంటే ఇక్కడ సామెతల గ్రంథ 23వ అధ్యాయం 6వ వచనంతో కలిపి ఈ వచనాన్ని చూడాలి. అలాంటి వ్యక్తి అంటే ఎదుటివాని మేలు ఓర్చలేని వ్యక్తి పైకి ఆతిథ్యం ఇస్తున్నట్టు ప్రేమగా తినుము త్రాగుము అని చెప్పినా వారి హృదయంలో మాత్రం స్వార్థపూరితమైన లెక్కలు లేదా దురుద్దేశాలు ఉంటాయి. వారి మాటలు నిజమైన ఆప్యాయతతో కూడినవి కావు. అవి కేవలం ఒక నాటకం లేదా మనల్ని ఉపయోగించుకోవడానికి ఒక సాధన మాత్రమే. ఇటువంటి వ్యక్తి మనకు ప్రయోజనాలు అందిస్తున్నట్లు కనిపించిన వారి నిజమైన ఉద్దేశం మన నుండి ఏదో పొందడమే కావచ్చు, లేదా మనకు హాని తలపెట్టడమే కావచ్చు. ఈ వచనం మనం ఇతరుల మాటలను బట్టి మాత్రమే కాకుండా వారి హృదయంలోని ఉద్దేశాలను బట్టి వారిని వివేకముతో అంచనా వేయాలని బోధిస్తుంది. నిజమైన స్నేహం హృదయంలోని స్వచ్ఛత నుండి వస్తుంది, కపటత్వం నుండి కాదు. మత్తయి సువార్త 12:34 వచనంలో యేసు ప్రభు ఇలా అంటాడు, హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడును అంటాడు. ఒక మనిషి హృదయంలో ఉన్నదే చివరికి బయటికి వచ్చి అతడు ఎలాంటి వాడో తెలియజేస్తుంది. అరుదుగా పెదవి విప్పని వారు కూడా తమను గురించి తాము ఏమనుకుంటున్నారో తమ మాటల ద్వారా కొన్నిసార్లు బయట పెడుతూ ఉంటారు. సామెతల గ్రంథం 4:23 వచనం అంటుంది, అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని ఎంతో భద్రం కాపాడుకో, ఎందుకు అంటే జీవిత విధానాలకు అదే మూలాధారమని హెచ్చరిస్తా ఉంది. గంభీరమైన అర్థాన్ని కలిగిన ఆనిముత్యల్లా అలరారుతూ ఉన్న ఈ పుస్తకంలో, అంటే ఈ సామెతల గ్రంథంలో తరచుగా కనిపించే సూక్తులలో ఒకటి, అన్నిటికంటే నీవు ముఖ్యమైన హృదయాన్ని భద్రంగా కాపాడుకొని. మన హృదయాలు ఎన్నో విషయాలతో నిండి ఉంటాయి. వాటిలో ఉన్నవి ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటికి రాక మానవు. హృదయం తోట లాంటిది. నాటిన విత్తనాలు పోషణ సవ్యంగా ఉంటే మంచి ఫలసాయం దిగుబడి ఉంటుంది. అలా కాక దాని మానాన దాన్ని వదిలేస్తే పనికి మాలిన కలుపు మొక్కలు పెరుగుతాయి. హృదయం నీటి ఊట లాంటిది. ఉన్న నీటిని బట్టి దానిలో నుంచి తీయని జలము లేక చేదు నీరు ఉబికి ప్రవహిస్తాయి. కాబట్టి హృదయం కపటంతో నిండి ఉంటే వారి మాటలు ఎంత మధురంగా ఉన్నా అవి నిజమైనవి కావు. కాబట్టి మన వ్యక్తులను వారి మాటల కన్నా ఎక్కువగా వారి క్రియలను, వారి హృదయ ఉద్దేశాలను బట్టి అంచనా వేయాలని దేవుడు మనకు బోధిస్తున్నాడు. ఇక చివరిగా 8వ వచనాన్ని చదువుకుందాం. నీవు తినిన దానిని కక్కివేయుదు, నువ్వు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును అంటున్నాడు. ఈ వచనం కపటత్వం కలిగిన వ్యక్తితో సాంగత్యం వల్ల కలిగే ప్రతికూల పర్యవసానాలను వివరిస్తుంది. ఈ వచనం సామెతల గ్రంథం 23వ అధ్యాయం 6-7 వచనాలు, అంటే ఈ వచనానికి ముందున్నటువంటి 2 వచనాల యొక్క కొనసాగింపుగానే ఈ వాక్యం ఉంటుందన్నమాట. అసూయపరుడైన లేదా కపటత్వం కలిగిన వ్యక్తితో భోజనం చేయడం వల్ల కలిగే హానికరమైన ప్రభావాన్ని నొక్కి చెబుతూ ఉంది ఈ వచనం. నువ్వు తినిన దానిని కక్కివేయదువు అనే వాక్యము చాలా స్పష్టంగా ఉంటుంది. ఇది కేవలం శారీరక వాంతుల గురించి కాదు. ఒక మోసపూరిత వ్యక్తి ఆతిథ్యం ద్వారా మీరు పొందిన ఏదైనా ప్రయోజనం లేదా ఆనందం నిలవదని, అది చివరికి మీకు విచారం కలిగించి దానిని తిరస్కరించే స్థాయికి దారితీస్తుందని అది చూస్తుంది. ఆ రుచిగల పదార్థాలు ఎంత ఆకర్షణీయంగా ఉన్నా వాటి వెనక ఉన్న దురుద్దేశం లేదా కపటత్వం వల్ల వాటి విలువ సున్నా అవుతుంది. మీరు వాటిని అనుభవించినా అవి మీకు సంతృప్తినివ్వవు, బదులుగా పశ్చాత్తాపాన్ని లేదా అనారోగ్యాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును అని చెప్పబడింది. అంటే మనం అటువంటి వ్యక్తితో ఉన్నప్పుడు మనం ఎంత మంచి మాటలు మాట్లాడినా, ఎంత గౌరవంగా వివరించినా అవి వృధా అవుతాయి. ఎందుకంటే ఆ కపట వ్యక్తి మన మాటల విలువను అర్థం చేసుకోడు, లేదా వాటిని తప్పుగా అర్థం చేసుకుంటాడు. మన చిత్తశుద్ధిని వారు అభినందించరు, బదులుగా వారి స్వార్థపూరిత ప్రణాళికలో భాగంగా మాత్రమే చూస్తారు. ఈ వచనం అటువంటి వారితో సంబంధాలు పెట్టుకోవడం ఎంత నిస్సార్థకమైనదో, ప్రమాదకరమైనదో తెలియజేస్తుంది. మరి కొత్త నిబంధన నుండి కూడా దీనికి సంబంధించి ఒక వచనం ఉంది. ఈ జ్ఞానాన్ని కూడా మనం చూడగలుగుతాం దాంట్లో. మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనం చూడండి. అందులో యేసుప్రభు అంటాడు, పరిశుద్ధమైనది కుక్కలు వేయకుడి, మీ ముత్తములను పందులతో వేయకుడి, అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేదము అంటాడు. మరి ఈ యొక్క సామెతల గ్రంథం 23వ అధ్యాయం 8వ వచనం ఉంటే కానీ ఈ వచనం కూడా విలువైన వాటిని, అంటే పరిశుద్ధమైన వాటిని, ముత్యాలను వాటి విలువను గుర్తించలేని వారికి ఇవ్వడం లేదా పంచుకోవడం వల్ల కలిగే నష్టాన్ని తెలియజేస్తుంది. కపటత్వం కలిగిన వ్యక్తికి మీ సమయాన్ని, మీ మాటలను లేదా మీ గౌరవాన్ని ఇవ్వడం అనేది కక్కివేయబడిన ఆహారం లేదా వ్యర్థమైన మాటలు వంటిది. కాబట్టి మనం ఎవరికి మన శక్తిని, సమయాన్ని మరియు మాటలు కేటాయించాలో వివేకంతో నిర్ణయించుకోవాలని దేవుడు మనకు బోధిస్తూ ఉంటున్నాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీవించండి. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. మరి ఈ దినం ప్రభా సామెతల గ్రంథం 23వ అధ్యాయం 6, 7, 8 వచనాల ద్వారా ఈరోజు మీరు మాకు నేర్పిన అమూల్యమైన జ్ఞానానికై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రజలతో వ్యవహరించేటప్పుడు మేము ఎలా వివేకంతో ఉండాలో మీరు మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. నిజమేనైనా ఎదుటివారిని మేలు ఓర్చలేని వాడితో కలిసి భోజనం చెయ్యకూడదు. ఒకవేళ వారి యొక్క రుచిగల పదార్థములను కూడా నువ్వు ఆశించాలనుకుంటే వద్దు, వాటికి దూరంగా ఉండు. మరియు అట్టివాడు తన ఆంతరం లెక్కలు చూచుకున్నవాడు తినుము త్రాగుమని అతను నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చు మాట కాదని మీరు మాకు హెచ్చరించారు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. కపటత్వం, అసూయ మరియు దురుద్దేశాలు కలిగిన వ్యక్తులను గుర్తించడానికి మాకు వివేకాన్ని దయచేయండి. వారి పై పై మర్యాదకు లేదా ప్రలోభాలకు మేము లొంగకుండా మాకు సహాయం చేయండి. వారి హృదయాలను మీరు మాత్రమే చూడగలరు గనుక వారి నిజమైన ఉద్దేశాలను గ్రహించడానికి మాకు ఆత్మజ్ఞానాన్ని ఇవ్వండి. మేము నిజమైన స్వచ్ఛమైన సంబంధాలను మాత్రమే కోరుకునేలా మా హృదయాలను నడిపించండి. నువ్వు తినిన దానిని కక్కివేయదువు, నువ్వు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగని మీరు మోసపూరిత సాంగత్యం వల్ల కలిగే నిస్సార్థకతను మాకు గుర్తు చేస్తున్నారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అటువంటి సంబంధాల వల్ల కలిగే మానసిక ఆధ్యాత్మిక నష్టాల నుండి మమ్మల్ని కాపాడండి. మా సమయాన్ని, శక్తిని, మాటలను వ్యర్థం చేసే వ్యక్తుల నుండి మమ్మల్ని దూరంగా ఉంచండి. మేము ఎల్లప్పుడూ నీ వాక్యానికి అనుగుణంగా జీవించటానికి మరి నిజమైన ప్రేమను, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకునే సంబంధాలను కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి. మా జీవితంలో మేము ఎవరితో సాంగత్యం చేయాలో, ఎవరిని దూరంగా ఉండాలో మీరే మాకు తండ్రి మార్గం చూపమని అడుగుతున్నాం తండ్రి. మీ జ్ఞానం ద్వారా మేము ప్రతి విషయంలోనూ వివేకంతో నడవాలని కోరుకుంటున్నాం తండ్రి. కృప చూపించండి. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని అయ్యా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న ప్రతి అవసరం తీర్చండి. ఈరోజు ప్రయాణం వెళ్తున్నారు, వారి ప్రయాణం మీరు తొడగండి, పనివాట్లు మీరు తొడగొనండి. అన్ని విషయాల్లో కృప చూపించి నడిపించమని అడుగుతున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని పేరు పైన దీవించండి, ఆశించండి. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.